మిత్రులందరూ కూడా జై భీములు. నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ నాయకుల్ని. ఈరోజు మీ ముందుకి ఒక అంశం మీద మాట్లాడడం కోసం రావడం జరిగింది. మీరు చూసినట్లయితే ఈ 2 రోజుల్లో మరి జడ శ్రావణ్ కుమార్ గారి మీద ఒక వ్యక్తి మాట్లాడే మాటలు మీరు అందరూ చూశారు. ఆ విషయం కోసం చాలామంది మిత్రులు అతను మాట్లాడే మాటలు నాకు వాట్సాప్ ద్వారా, ఫోన్ల ద్వారా మాట్లాడడం జరుగుతుంది. మా పార్టీ నాయకుడిగా, మరి మా పార్టీ అధ్యక్షుడిగా శ్రావణ్ కుమార్ గారి మీద మరి అవాక్కులు చవాకులు పేలినటువంటి వ్యక్తిపై స్పందించవలసిన అవసరం, బాధ్యత ఎంతైనా నాకుంది. ఆ విషయం గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మరి ఎక్కడ ఎటువంటి అన్యాయాలు, అక్రమాలు జరిగినా ఆ విషయాలపై స్పందిస్తూ జడ శ్రావణ్ కుమార్ గారు మరి కుల మతాలకి అతీతంగా మాట్లాడటం జరుగుతుంది. ఒక ఎస్సీగానే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల అందరి వైపు కూడా ఆయన సమస్యపై స్పందించి మాట్లాడటం జరుగుతుంది. అయితే మిత్రులు, ఇక్కడ ముందుగా గమనించవలసిన అంశం ఏంటంటే, ఒక పార్టీకి మేము ఏమీ కొమ్ము కాసే వ్యక్తులం అయితే కాదు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదాలో మరి టీడీపీ ఉన్నా కూడా టీడీపీ స్పందించకపోయినా టీడీపీకి మద్దతుగా నిలిచి ఆ రోజు మరి వైసీపీ ప్రభుత్వాన్ని అన్ని విషయాల్లో కూడా ఖండించడం జరిగింది మా నాయకుడు. అలాగే ఈరోజు మరి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలపై మా నాయకుడు జడ శ్రావణ్ కుమార్ గారు మరి స్పందించడం జరుగుతుంది. ఆయన్ని ఎదుర్కోలేక మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒక మాటలు నేర్చిన ఒక తొండని వదిలారు బయటికి. తొండ ముదిరి ఊసరవెల్లి అయిందంటారు కదా, తొండ ముదిరి ఊసరవెల్లి అయిందంటారు కదా. మేము సరదాగా కూడా మా ఉద్యమ నాయకులు, దళిత నాయకులు అందరూ కూడా మనోడికో పేరు పెట్టాం, మేము ఊసరవెల్లి అంటాం మేము జనరల్గా. అసలు ఈ సందర్భంలో మనోడి కోసం ఇలా మాట్లాడవలసిన పరిస్థితి నాకు వస్తుందని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. ఎందుకంటే ఇప్పటికే పరిస్థితులు దళిత నాయకులపై, ఈ దళిత బహుజన కులాలపై ఈ అగ్రవర్ణాల వాళ్ళు, ఈ అగ్రపార్టీలు చాలా చిన్న చూపు చూస్తుంది అని ఒకరినొకరు నిందించుకోవడం ఎందుకని మేము చాలా సార్లు సమన్వయం పాటించడం జరిగింది. ఈ సమన్వయం పాటించే క్రమంలో ఈ మాటలు నేర్చిన తొండ ముదిరిపోయి ఊసరవెల్లి అయ్యి రోజు రోజుకి పెట్టరేగిపోతుంది.
ఈ తొండ పేరు సరిపెల్ల రాజేష్ అలియాస్ మాటలు నేర్చిన తొండ ఊసరవల్లి. ఈ సరిపెల్ల రాజేష్ అనేటి వాడు ఒక సీజనల్ ఫ్రూట్. ఒక సీజనల్ ఫ్రూట్ అంటే అందరికీ తెలుసు కదా, సమ్మర్లో అదే వేసవి కాలంలో మామిడి పళ్ళు, అలాగే కొన్ని కాలాల్లో కొన్ని ఫ్రూట్స్ వస్తాయి. అలాంటి ఫ్రూట్స్లో ఇది ఒక సీజనల్ ఫ్రూట్. అంటే ఆ వ్యక్తి మాట్లాడే అంత దిగజారుడు మాటలైతే నేను మాట్లాడలేను. ఎందుకంటే మా నాయకుడు మరి మా పేరెంట్స్ నేర్పించిన సంస్కారం ఏమో, రానున్న రోజుల్లో మరి వీడిలాగే గారిడి మాటలు మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడుతుందేమో తెలియదు. కానీ వీలైనంత మట్టుకి చాలా జాగ్రత్తగా వేరే వ్యక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, ముఖ్యంగా నా దళిత జాతి మరి నాయకులకు కానీ సోదరులకు కానీ ఏమాత్రం బాధపడకుండా మాట్లాడాలని ఒక చిన్న ప్రయత్నం. అక్కడికి చాలా సమన్వయం పాటిస్తున్నాం. అయితే ఈ కూటమి ప్రభుత్వం Jada sravan Kumar గారి మీద ఉండే మరి కక్షతో ఈ తొండను వదిలారు. ఈ తొండ గతంలో కూడా మాట్లాడింది. అప్పుడు కూడా మా నాయకుడు వద్దు, ఏం స్పందించొద్దు, సర్లే మాట్లాడితే మాట్లాడాలని, అవన్నీ మనకి తెలిసినవే కదా, తనకంటూ ఒక అంతరాత్మ ఉంటుంది, మనం చేసిన హెల్ప్ ఏంటి, మన దగ్గర ఏ హెల్ప్ తీసుకున్నాడు అన్నది ఈ ప్రజలకు తెలియపోయినా వాడి అంతరాత్మ కన్నా తెలుసు కదా. వాడు ఎలాగే మాట మీద నిలబడే వ్యక్తి కాదు కదా, సరేలే వదిలేసాడు నన్ను. సారీ సార్, ఏమనుకోవద్దు. మరి శ్రావణ్ కుమార్ గారు, మీ అంత పెద్ద మనసు మాకు ఉండకపోవచ్చు, మేము కొంచెం మా నాయకుడిని ఎలాగనేటప్పటికీ మాకు కూడా చాలా బాధగా ఉంది. అయినప్పటికీ కూడా మేము స్పందించకుండా కూడా చాలామంది సోదరులు స్పందించి ఆ స్పందించే విధానాన్ని నాతో పంచుకుని మాట్లాడుతుంటే నాకు కూడా చాలా బాధేసింది. ఎందుకంటే అరే మా నాయకుడి గురించి ఇంత దారుణంగా మాట్లాడిన వ్యక్తి కోసం మనం ఏం మాట్లాడలేము, అసలు మనం ఎందుకు మాట్లాడలేము అంటే ఈ వ్యక్తి దగ్గర ఉన్న వాక్చాతుర్యం ఎటువంటిదంటే ఒక వ్యక్తి కోసం మాట్లాడేటప్పుడు అతను మంచివాడైనా సరే చెడ్డవాడిగా ఎలా క్రియేట్ చేయాలో అలాంటి మరి గాలిడి విద్యలన్నీ ఈ వ్యక్తి దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఇతని పని అదే, ఇతని నైజం అదే. తెల్లారు లేస్తే ఏ వ్యక్తి మీద బురద జల్లుదాం, ఎవరిని బ్లాక్మెయిల్ చేద్దాం, ఎవరి దగ్గర డబ్బులు ఎలా కాజేద్దాం అనే వృత్తి మీదే ఉంటాడు కనుక ఇతను ఒక బౌండరీ గీసుకుంటాడు అనమాట. అంటే ఏంటంటే తనకు ఒక ఆఫీసు, ఒక జాంపత్రి బ్యాచ్ అని ఉంటుంది. జాంపత్రి అంటారు చూసారు, జాంపత్రి. దాని గురించి ఆ జాంపత్రి అని ఎందుకన్నానో వాళ్ళకి మీకు వివరం చెప్తాను తర్వాత. ఈ బ్యాచ్ ఉంటుంది అనమాట. వీడు మాట్లాడే సోది మాటలకి వాళ్ళు డోలకు వాయిస్తారు. చూడండి చూడు, భజన చేస్తుంటే ఆ భజన మాట్లాడేటప్పుడు కొంతమంది సోదరులు ఉంటారు, వాళ్ళు భజన చేస్తారు, వాళ్ళకి చాలా వాల్యూ ఉంది. ఎందుకంటే ఆ భజనకి ఆ భక్తికి చాలా వాల్యూ ఉంది. ఈ సోది బ్యాచ్కి వీడు చెప్పే సోది కబుర్లు అన్నట్లకి భజన కొడుతూ ఉంటారు వాళ్ళు. వీడు ఏం మాట్లాడతాడంటే శ్రావణ్ కుమార్ గారి గురించి, అరే మన ఇంట్లో కూడా ఉన్నారు కదరా ఒక తల్లి, చెల్లి, అక్క, అమ్మ, ఒక అమ్మ కోసం అలా మాట్లాడొచ్చురా? అరే నీ తల్లి దగ్గరికి వెళ్ళి నువ్వు నేను పుట్టానని అడగరా అసలు? ఎంత బాధగా ఉంటుందో. గతంలో నీ భార్యపై నీ పిల్లలపై ఫోటోలు మాస్క్ చేసి అది అది ఫేస్ చేసి పెడుతుంటే మేము ఫేస్బుక్లో చూసి చాలా బాధపడేటోళ్ళం. అరే అసలు ఏదన్నా ఉంటే రాజేష్ని అనొచ్చు కదా, వాళ్ళ ఫ్యామిలీని ఎందుకు వెళ్ళి బయటకు లేస్తున్నారని మేము చాలా బాధపడేటోళ్ళం. అరే నీ గురించి అంత బాధపడితే మేము అనుకున్న మా కమ్యూనిటీలో మా దళిత జాతిలో సరే చాలా తక్కువ కాలంలో అయినా సరే రెడీమేడ్గా నాయకుడు అయిపోయాడు అంటే మాటల్లో మాత్రం చాలా ఉద్యమకారుడు నువ్వు. మాటల విషయంలో అయితే నీకు మించిన ఉద్యమకారుడు లేడు మాటల వరకు. ఉద్యమాల్లో అయితే నువ్వేం ఉద్యమకారుడు ఏం కాదు. నువ్వు శవాలు విసురుతున్నావు కదా, నువ్వేం ఉద్యమాలు చేసేసి ఉద్ధరించేసావో ఆ శవాలు నా దగ్గర విసురురే. నువ్వేం ఉద్యమాలు చేసి ఉద్ధరించేసావో? నువ్వేంటి బాబు చెప్తున్నావు? అది ఏంటి మన శ్రేబోల్లో ఉద్యమాలు ఉద్ధరించేసావా? అరే శ్రేబోల్లో ఆ వ్యక్తి వాళ్ళ చిన్నల్లుడు నీకు పరిచయం కనుక నిన్ను మొదటగా పిలిచాడు, నువ్వు మొదటగా స్పందించి వెళ్ళావు. ఆ రోజు నీతో పాటు ఆ మన్నాడు పిట్టా వరప్రసాద్ గారు, బచ్చల కామేశ్వరరావు గారు, నేను ఇంకా కొంతమంది దళిత సోదరులు కూడా వచ్చారు. మర్చిపోయావా? ఆ రోజు ఉద్యమం చేసిన రోజంతా అక్కడ ఏం జరిగిందనే అంశం నీ అంతరాత్మ తెలుసు, మాకు తెలుసు. దాన్ని నువ్వు పెద్ద గొప్పగా చెప్తున్నావు. అరే నీకు సిగ్గుంది అసలనే? ఆ రోజు పొద్దున్న 8 గంటలకు వచ్చిన వాళ్ళు మేము 6 గంటల దాకా మాట్లాడిన తర్వాత అక్కడ సమస్య సాల్వ్ కాకపోతే ఆ మర్నాడు బైపాస్లో మరి బాడీని పెట్టి మనం న్యాయమైన డిమాండ్ కోరికలన్నీ వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి వచ్చేంత వరకు మనం పోరాడదామని చెప్పిన తర్వాత దొడ్డిదారిని 8 గంటలకే మరి పెండెం దొరబాబు పిఠాపురం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడుకున్నారో నువ్వు శ్రీరంగ నీతులు చెప్తున్నావు. ఇంతవరకు మాలాంటి వాళ్ళు నోరు బయట పెట్టక కదా నీ యాసాలన్నీ పెడతాం ఈ కాంచి. నువ్వు శ్రావణ్ కుమార్ గారి గురించి మాట్లాడతాం, ఆయన ఫీజుల గురించి మాట్లాడతాం, ఆయన తీసుకునే కేసుల గురించి మాట్లాడతాం. అరే నీకు సిగ్గుందిరా? నీకు రౌడీ షీటర్ ఎవరు తీయించారా నీకు? నీ మీద రౌడీ షీటర్ ఎప్పుడు పడ్డదిరా? 19వ తారీఖు 9వ నెల 2020లో పడ్డది. నీ రౌడీ షీట్ ఎప్పుడు తీయించారా? 26వ తారీఖున 7వ నెల 2022లో తీయించారు. ఎవరు తీయించారు? Jada sravan Kumar గారు. ఒక అబ్బకి అమ్మకి పుట్టుంటే నువ్వు నా శవాలు స్వీకరించడం అంటున్నావు కదా, నువ్వు నిజంగా ఒక అబ్బకి అమ్మకి పుట్టావు అనే అంత నీచమైన మాటలు మేము అనం. కానీ నీకు అంతరాత్మ అంటూ ఉంటే, నీకు సిగ్గు సిమ్ము నెత్తురు ఉంటే, నీవు నిజాయితీపరుడు అయితే ప్రజల కోసం నువ్వేదో కష్టపడిపోతున్నానని చెప్తున్నావు కనుక నేను రౌడీగా ఉంటే నా రౌడీ షీటర్ తీయించింది Jada sravan Kumar గారు అని చెప్పరా. ఒకవేళ నువ్వు కాదు ఆయన తీయించలేదనుకో, నా రౌడీ షీటర్ తీయించింది Jada sravan Kumar గారు కాదు అని శవాలను విసర్రా నువ్వు. నిజంగానే నీతిమాల కుక్క ఆయన కదరా మొరిగేది నువ్వు, విశ్వాసం లేని కుక్కవు నువ్వు. ఈరోజు నీకు ఆ స్టేజ్ ఎక్కడి నుంచి వచ్చిందిరా? దళిత జాతి బ్రాండ్ వాడుకోవు నువ్వు. అరే నువ్వు అసలు ఏ పునాదుల మించి వచ్చావురా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అని చెప్పుకొచ్చావు. కొంతకాలం క్రిస్టియన్స్ కోసం మాట్లాడావు.
నిన్ను సీజనల్ ఫ్రూట్ అని ఎందుకన్నాను తెలుసా? కొంతకాలం వైసీపీ, కొంతకాలం జనసేన, కొంతకాలం టీడీపీ. అయితే ఇప్పుడు ప్రజెంట్ టీడీపీలో ఉన్నావు అనుకో, నీకు ఏది ఇస్తారని వాళ్ళు ఏమి ఎవరు లాస్ట్కి నువ్వు ఇందాక డైలాగ్ వేసావు కదా, నీకు ఆ డైలాగ్ కరెక్ట్గా చెప్తావు. ఒరే బాబు, వాడకంలోని చంద్రబాబు నాయుడు గారు వాడినంత వాడకం ఎవరు వాడరు. నీకన్నా ముందే చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఫోటోలు తిరగడాలు ఇవన్నీ ఉన్నాయి. నువ్వు మాకన్నా వెనకాల బ్యాచ్ బాబు నువ్వు. అయితే నువ్వు కొంచెం గారిడి మాటలు బాగా మాట్లాడతావు కదా, అందుకని నిన్ను కొంచెం ఎదర పెడుతున్నారు అంతే. అంత మించిన నువ్వు పెద్ద తోపు తురుమేం కాదు నువ్వు. ఏటమ్మా అన్నా, Jada sravan Kumar గారు సూటు అరిగిపోయేదాకా దేకిస్తారా? మరి నీ సూట్ ఏమి ఎక్కడ అరిగిపోయిందిరా? రాజమండ్రిలో మరి అక్కడ కారులో పెట్టి శుభ్రంగా మరి నీ సూట్ అరిగిపోయేలా చేశారు కదా వాళ్ళు. మరి నువ్వు హీరో కదా, మరి దిగిలా మీసాలు ఇలా తిప్పి కారు డోర్ తీపోవా, తొక్క దిగ తీసేద్దురా అలా నిన్ను. మరి కారు డోర్ ఎందుకు తీయలేదు నువ్వు? కారులో అలా కూర్చుని పోయావు మాట్లాడకుండానే. అక్కడ కూడా నువ్వు బతుకు బట్ట కట్టావంటే ఎందుకు కట్టావో తెలుసా? ఆ ఏరియాలో దళిత సింహం హర్ష కుమార్ ఉన్నాడు, వీడిని ఏమన్నా చేస్తే ఈ దళిత సంఘాలన్నీ ఊరుకోవని మమ్మల్ని చూసి నిన్ను వదిలేశారు రా సవట. నీ బలాన్ని చూసి కాదు. నువ్వు ఎంత గారిడి యాసాలు ఎత్తావో మా అందరికీ తెలుసు. ఏడు బాబు, సిబిసిఎన్సి దాంట్లో నువ్వేం ఉద్యమం చేసావు నాయన? సిబిసిఎన్సి ఆస్తుల్లో కాకినాడ దాంట్లో నువ్వు వైసీపీకి ఫేవర్గా ఇండైరెక్ట్గా ఉద్యమం చేస్తానని నటిస్తే, అదే జిల్లా పరిషత్ సెంటర్లో నువ్వు వైసీపీని పొగిడితే, నువ్వు వైసీపీని పొగడాలనుకుంటే నువ్వు వేరే మీటింగ్ పెట్టుకో బాబు. ఇక్కడ ఇలాంటి సోదు కబుర్లు చెప్పకని పిల్లి శివకుమార్ నేను నిన్ను వ్యతిరేకించలేదురా. నువ్వు చెప్పి అన్నీ ఏదో జాతి కోసం, క్రిస్టియన్స్ కోసం ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు జాతి కోసం శ్రావణ్ కుమార్ గారు మాట్లాడుతావు. నువ్వు శ్రావణ్ కుమార్ గారు మాట్లాడే స్థాయి అయితే నీది కాదు. ఆయన ఎందుకు స్పందించలేదు అనుకుంటున్నావు? నువ్వు వాగితే వాగని చాలామంది మిత్రులు నీకు ఇంతవరకు దళిత జాతి నిన్ను భుజాల మీద మోసిందిరా. నువ్వు ఎన్ని గారిడి మాటలు మాట్లాడినా ఎన్ని మాట్లాడినా మనలో ఒకడు ఎదుగుతున్నాడు, మనలో ఒకడు ఎదుగుతున్నాడు అని మేము అందరూ కూడా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసాం నీకు. ఇవాళ దళిత జాతి నిన్ను తవిరి తవిరి కొట్టే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. ఇవాళ దళిత జాతి కానీ మరి వర్గీకరణ అంశంలో కానీ ఇతర ఇతర అంశాల్లో ఇవాళ గొంతెత్తి మాట్లాడుతున్న Jada sravan Kumar గారా, మరి నువ్వేం మాట్లాడావురా? నువ్వేం మాట్లాడావు? వర్గీకరణ అంశాల్లో నువ్వు ఎన్నిసార్లు మాట్లాడేసావు, ఏం మాట్లాడేసావు? నువ్వు నిజాన్ని అబద్ధంగా మార్చి అబద్ధాన్ని నిజంగా మార్చగల వ్యక్తిలో మాట్లాడిలో వాక్చాతుర్యం చాలా చక్కగా ఉంటుంది. దానంతవరకు మేము నిన్ను అభినందిస్తాం. కానీ నీ నోటంట శ్రావణ్ కుమార్ గారిని మరొకసారి కానీ నిష్ఠాసరంగా పేలిస్తే నీకు తగిన బుద్ధి మాత్రం మన దళిత జాతుల్లో నాయకులందరూ కూడా నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. నీకు ఇంకా నువ్వు చాలా కబుర్లు చెప్తావు, టైం చెప్తాను, ఇవే చెప్తాను అంటావు. చాలామంది నువ్వు మాట్లాడే మాటలకి నీకు ఫోన్ చేసి కౌంటర్ ఇద్దాం అనుకుంటే ఫోన్ ఎత్తవు ఎవరిది, నువ్వు ఫోన్ ఎత్తవు సరికదా. నీ మాటలన్నీ పెద్ద పెద్ద శ్రీరంగ నీతులు. నీ మీద కేసులు ఎన్ని ఉన్నారా? కేసులు ఉన్నాయి నా మీద 30 కేసులు ఉన్నాయి, 40 కేసులు ఉన్నాయి, నా కేసులు ఉన్నాయి, ఈ కేసులు ఉన్నాయి, ఇవన్నీ భోగతలన్నీ ఒకసారి ఈసారి వివరంగా అన్నీ మాట్లాడతాం, చెప్తాను మీ సంగతి. ఇంతవరకు మేము కూడా వదిలేసాం కానీ నిన్ను వదిలే ప్రసక్తి ఉండదు ఈసారి. ఈసారి వదిలే ప్రసక్తి ఉండదు. నువ్వేదో గారి, నువ్వేంటంటే నీకు బౌండరీ గీసుకుని నీకు ఒక ఆఫీస్ ఒకటి ఉంటుంది, దాంట్లో నీ సోది డబ్బా నువ్వు కొట్టుకోవడానికి ఓ జాంపత్రి బ్యాచ్ ఒకటి ఉంటుంది. మీరు జాంపత్రి బ్యాచ్ అని ఎందుకంటున్నానంటే వినాయక చవితికి పత్తిర్లు వేస్తారు, పత్తిర్లు, కొన్ని పత్తిర్లు. ఆ పత్తిర్లని ఆ పూజ అయిపోయిన తర్వాత 9 రోజులకో 11 రోజులు తీసుకెళ్ళి గోదావరిలో కలిపేస్తారు. అలాంటి జాంపత్రి బ్యాచ్లు నువ్వు బ్యాచ్. ఈ ఎలక్షన్లో ఈ పార్టీలో కొంతకాలం వాడుకుంటారు, నేను వైసీపీలో వాడుకున్నారు, తప్పమంత అంతే ఎక్కడో పడ్డావు. మళ్ళీ జనసేన వాళ్ళు వాడుకున్నారు నిన్ను, మళ్ళీ నీకు తోక వంకర కదా, వంకర కదా, అది ఎంత కట్టినా నిదానంగా రాదు కదా. మళ్ళీ నువ్వు పూసే కూతలకే మళ్ళీ ఒక తంతారు, మళ్ళీ ఎక్కడ పడ్డా? మళ్ళీ టీడీపీలో పడ్డావు. అప్పుడు టీడీపీ వాళ్ళకి నువ్వు అవసరం, అంటే నీ సోది డబ్బా అవసరం. నువ్వు బాగా మాట్లాడతావు కదా గాలిడి మాటలు, ఆ మాటల కోసం అవసరం. అందుకని నేను తీసుకున్నారు. మళ్ళీ నిన్ను ఎక్కడ కూర్చోబెట్టారు? ఇప్పుడు నీ పతనం స్టార్ట్ అయింది, నీ పతనం స్టార్ట్ అయింది. అది ఏ రకంగా స్టార్ట్ అవుతుంది అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఒక మంచి వ్యక్తి కోసం నువ్వు ఇంత దారుణంగా మాట్లాడావు. నువ్వు ఇకనైనా నీ మాటలకు ఫుల్ స్టాప్ పెట్టి నువ్వు చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తంగా ఉండకపోతే, Jada sravan Kumar గారిని క్షమాపణ అడగకపోతే రానున్న రోజుల్లో నీకు తగిన గుణపాఠం చెప్తాం, అలాగే బుద్ధి కూడా చెప్తాం.